రాయ్, డబుల్ స్ట్రాంగ్ టీ పట్రా.
రండి కూకోండి బాబు.
కూర్చోండి. రాయ్ లే, రాయ్ మళ్ళీ ఇవ్వ ఇవ్వరా అంటే రాస్కల్.
వాడు ఎప్పుడు అంతేరా, డబ్బాయం సెక్షన్, డబ్బులు ఇవ్వడు.
రాయ్ ఇదిగా, రాయ్ డబ్బులు ఇచ్చాను రా.
అలాగేనండి.
రాయ్ వీరయ్య, ఇక్కడేదో తెల్లంటగా ఉన్నట్టుందిరా చూడు.
ఉండండి. అవునండి.
ఇదేంట్రా పంటితో లాగేశావు?
పంటితో అయితే ఒక్కటి వస్తుంది, కత్తెరతో అయితే 10 పోతాయి.
దిగరా చూపించు. అరే వీరయ్య, మనకున్నంత మీసాలు ఈ ఊర్లో ఎవరికైనా ఉన్నాయిరా?
ఎవరికి లేవండి.
అట్టా చెప్ప. అరే మల్లయ్య, నా అంత ఎత్తు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా?
అయ్యా ఎవ్వరు లేరండి.
అరే వీరయ్య, మనకున్న బాడీ ఈ ఊర్లో ఎవరికైనా ఉందిరా?
దున్నపోతు తప్ప మరి ఎవరికి లేదండి. డబ్బులండి, డబ్బులు.
డబ్బు నా ఖాతాలో రాసుకోబే. రాయ్ అగో, రాయ్ రాబే రా.
హాయ్ హాయ్.
రాయ్, ఆ నిమ్మ తోట ఎవరిదిరా?
మా అందరండి.
వెళ్ళి రెండు నిమ్మకాయలు పట్టరా, పెద్ద పెద్దవి.
దేనికండి?
మీసాల మీద నిలబెట్టిస్తాం బే.
అలాగేనండి.
బాబే
అయ్యా
ఒరేయ్, ఎవడ్రా వాడు?
ఆడేనయ్యా, మీసాలు తాగయ్యా.
రేయ్
ఎవడు బే? బాబుగారా? బాబుగారు
ఒరేయ్, మీసం మీద ఏం నిలబెడతావు?
నిమ్మకాయలండి.
నిమ్మకాయలు. ఎన్ని నిలబెడతావు?
రెండండి
దేని మీద?
మీసాల మీదండి.
ఒరేయ్, నా మీసాలు చూసావా? ఎలా ఉన్నాయి? చిన్నవిగా ఉన్నాయా, పెద్దవిగా ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయండి.
పశువా?
చంపి చుట్టుకెళ్ళ చేస్తాను. నేనేమైనా మూర్ఖుడు అనుకున్నారా? వాడి మీసాలు పెద్దవిగా ఉన్నాయా, నా మీసాలు పెద్దవిగా ఉన్నాయా?
మీ మూతికి మీ మీసం పెద్దదిగా ఉందయ్యా, అతని మూతికి అతని మీసం పెద్దదిగా ఉందయ్యా.
అది కాదురా, నా మీసం కంటే వాడి మీసం పెద్దదిగా ఉందా, వాడి మీసం కంటే నా మీసం పెద్దదిగా ఉందా?
చెప్పురా.
అతని మీసమే పెద్దగా ఉందయ్యా.
ఎరా మీసాల త్యాగయ్యా, నాకంటే పెద్ద మీసాలు పెంచుకుని ఈ ఊళ్ళో తిరగడానికి నీకు ఎన్ని వేల గుండెలరా?
నేను పెంచలేదండి, అదే పెరిగిందయ్యా.
అదే పెరిగిందా? ఆ పెరిగిందాన్ని గురిగిస్తా. రే వీరయ్య, రే మీసాల త్యాగయ్య, వెళ్ళరా,
వస్తున్నాయా?
ఆ మీసాల్ని ఒక పక్కన గుర్రి.
అలాగయ్యా.
దస్సువ చంపి చెట్టుకెళ్ళదీస్తాను. ఎలా?
ఏమి సరబోతు రా కూర్చో. సరే కూర్చో. కొరికేమంటారయ్యా? రై కట్టిరా. ఏ పక్కయ్యా?
నీ ఇష్టం వచ్చిన పక్కన గురికి.
అలాగయ్యా. అరవకు.
నా భర్త మొగ ధీరుడై మొగ వ్రీరుడై పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి. నాకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి. ఆశీర్వదించు తల్లి తులసి మ్రాత. ఏమిటండి ఇది?
ఆ రాజేంద్ర బాబు తనకంటే పెద్ద మీసం ఉందని సగం మీసం తీయించేశాడే.
మృగవాడి రోషానికి ప్రతీకైన మీసాన్ని తీయించుకున్నాక నేను మీ సతిగా బ్రతికే చస్తేయే. తల్లి తులసి మ్రాత, నేనే గనక పరమ ప్రతివ్రతనైతే, సీత సావిత్రి అనసూయల జాతికి చెందిన దాన్నైతే, నా భర్తను అవమానించిన వాడి త్రల మూడు మృక్కలైపోవాలి.
ఏమే, నీకు ఇదే చెబుతున్నా, ఇంకెప్పుడు ఎవరికి శాపాలు పెట్టకే. ఆ శాపాలు ఎదురు తిరిగి మనకే తగులుతున్నాయి.
ఏమిటండి? ఆనాడు సీతంటే జరిగింది, సావిత్రి అంటే జరిగింది, అనసూయ అంటే జరిగింది. ప్రపంచంలో వీళ్ళు ముగ్గురైనా ప్రతివ్రతలు. ఇంతవరకు నాలుగో వాళ్లే లేరా? నేను చచ్చేలోగా వాళ్ళ ముగ్గురితో పాటు నా పేరు కూడా చరిత్రలోకి చేర్పించుకుంటాను. అదే నా ధ్యేయం.
అపనా తన మన మారోరి బైరన మరోరి బైరన మరోరి బైరన అపన అపన తన మన మారోరి బైరన అపన అపన
ఒరే, ఎవర్రా వాడు మన పొలాల్లో గుర్రంలో గెంతుతూ వస్తున్నాడు?
ఈ ఊళ్ళో ఎక్కడ చూడలేదయ్యా.
తన మన మారోరి బైరన
అయ్యి బాబోయ్ గారు, మీ ఎదురుకుంటే చెప్పులు కూడా వేసుకొస్తున్నాడండి.
ఇలా రారా. ఎవరా నువ్వు? నీ పేరేంట్రా?
శ్రీకృష్ణుడండి.
శ్రీకృష్ణుడా? ఇదేమైనా బృందావనం అనుకున్నావా ఊపుకుంటూ వస్తున్నావు? ఏ ఊరు మంది?
పక్కూరు
పక్కూరైతే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
రాజా రాజేంద్ర బాబు గారిని కలుసుకుందాం వచ్చాను.
ఎందుకు?
ఆయన గొప్పోరని, చాలా మంచోరని, గొప్ప మనసుందని విన్నాను. ఆయన్ని పని ఏమన్నా అడుగుదామని వచ్చాను.
ఈరే రాజేంద్ర బాబు గారు.
ఏమని విన్నావు?
తమరు గొప్పవారని, చాలా మంచోరని, గొప్ప మనసున్నారని విన్నానండి. తప్పైపోయింది, క్షమించండి బాబు, తమరని తెలియక.
లే లే, చెప్పు, ఏమని విన్నావు?
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసున్నారని విన్నానండి.
ఎందుకు వచ్చావు?
ఏదైనా పని అడుగుదామని వచ్చానండి.
ఏం పని చేస్తావు?
ఏ పనైనా చేస్తానండి.
ఏ పనైనా చేస్తావా? ఇంకొకసారి చెప్పు.
ఏ పనైనా చేస్తానండి.
ఇది కాదు, ఇంతకు ముందు చెప్పావే అది.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఇది ఇంకొకసారి చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఇదిగో, ఎందుకు వచ్చావు?
పని అడుగుదామని వచ్చానండి.
ఏ పని?
ఏ పనైనా చేస్తానండి.
ఏ పనైనా చేస్తావా?
చేస్తానండి.
ఇంకొకసారి చెప్పు.
ఏ పనైనా చేస్తానండి.
అది కాదు, ముందు చెప్పింది.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఎందుకొచ్చావు?
ఏదైనా పని అడుగుదామని వచ్చానండి.
ఏం పని?
ఏ పనైనా చేస్తానండి.
ఏ పనైనా చేస్తావా? మళ్ళీ చెప్పు.
ఏ పనైనా చేస్తానండి.
అది కాదు, చిచి పశువ చంపి చిట్టుగా అనిపిస్తాను. మొదలు చెప్పు.
తమరు చాలా గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
మళ్ళీ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఏడుస్తూ చెప్తావు ఎందుకు? నవ్వుతూ చెప్పు.
తమరు గొప్పవారని, చాలా మంచివారని, గొప్ప మనసు గలవారని విన్నానండి.
ఎందుకు వచ్చావు?
బుద్ధి తక్కువ వచ్చాను. మీరొద్దు, మీ డబ్బు వద్దు.